ఒకటవ మాసము నెలతకి చెలియా ఏమి కోరినాదే చెలియా ఏమి కోరినాదే. ఒకటవ మాసము నెలతకు గర్భిణి చింతకాయ కోరే చెలియ చింతకాయ కోరే. రెండవ మాసము నెలతకి చెలియా ఏమి కోరినాదే చెలియ ఏమి కోరినాదే. రెండవ మాసము నెలతకు గర్భిణి మామిడికాయ కోరే చెలియ మామిడికాయ కోరే. మూడవ మాసము నెలతకు చెలియా ఏమి కోరినాదే చెలియ ఏమి కోరినాదే చెలియ. మూడవ మాసము నెలతకు గర్భిణి నారింజ పండు కోరే చెలియా నారింజ పండు కోరే. నాలుగవ మాసము నెలతకి చెలియా ఏమి కోరినాదే చెలియ ఏమి కోరినాదే చెలియా. నాలుగవ మాసము నెలతకి గర్భిణి వెలగ పండు కోరే చెలియా వెలగ పండు కోరే. ఐదవ మాసము నెలతకి చెలియా ఏమి కోరినాదే చెలియ ఏమి కోరినాదే చెలియా. ఐదవ మాసము నెలతకు గర్భిణి ఆవు పాలు కోరే చెలియ ఆవు పాలు కోరే. ఆరవ మాసము నెలతకి చెలియా ఏమి కోరినాదే చెలియ ఏమి కోరినాదే చెలియ. ఆరవ మాసము నెలతకు గర్భిణి పిండి వంట కోరే చెలియా పిండి వంట కోరే. ఏడవ మాసము నెలతకు చెలియా ఏమి కోరినాదే చెలియ ఏమి కోరినాదే చెలియా. ఏడవ మాసము నెలతకు గర్భిణి సీమంతము కోరే చెలియా సీమంతము కోరే. ఎనిమిదవ మాసము నెలతకి చెలియా ఏమి కోరినాదే చెలియ ఏమి కోరినాదే చెలియా. ఎనిమిదవ మాసము నెలతకు గర్భిణి సుఖప్రసవము కోరే చెలియా సుఖప్రసవము కోరే. తొమ్మిదవ మాసము నెలతకు చెలియా ఏమి కోరినాదే చెలియ ఏమి కోరినాదే. తొమ్మిదవ మాసము నెలతకు గర్భిణి పుత్రికను కోరే చెలియా పుత్రికను కోరే.
పదవ మాసము నెలతన గర్భిణి పాపాయి జన్మించే చెలియా పాపాయి జన్మించే చెలియా. బతుకమ్మని చూడ బంధువులందరూ కదలి వచ్చినారు చెలియా కదలి వచ్చినారు. పది కాలాలు చల్లంగుండని దీవించినారు చెలియ దీవించినారు చెలియా.